నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలుగుదేశం పార్టీలోని ఏ నాయకుడైనా అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ థామస్ అన్నారు. సోమవారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలను ఉద్దేశించి ఎమ్మెల్యే డాక్టర్ థామస్ మాట్లాడుతూ గంగాధర నెల్లూరు నీవా నది బ్రిడ్జ్ కింద ఇసుక అక్రమాలకు పాల్పడుతున్నారని, ఈ అక్రమాలు పాల్పడడం వల్ల నీవా నది బ్రిడ్జ్ పడిపోతే ఎవరు బాధ్యత వహిస్తారన్నారు. ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తే వారిపై చర్యలు తప్పవని, అలాగే కొందరు టీడీపీ నాయకులు వైసీపీ నాయకులకు చెందిన జెల్లీ ఫ్యాక్టరీలో జెల్లీ ఇతర మెటీరియల్ తీసుకొని పనులు చేస్తున్నారు. వారు కూడా మన టీడీపీ చెందిన వారి వద్ద జల్లి తీసుకొని పనిచేస్తే మంచిది. డబుల్ గేమ్ ఆడితే ఇకపై ఊరుకోనని హెచ్చరించారు.
పర్మిషన్ ఇస్తున్నాము, చిన్న చిన్నగా తోలుకోండి అని చెప్పినాం. అంటే మిషన్లు పెట్టకుండా చిన్న చిన్న మనం ట్రాక్టర్లో కానీ లేదంటే ఎడ్ల బండిలో కానీ తోలుకోవచ్చు. మనోళ్ళు తోలుకుందామని చెప్పేస్తే నేరుగా బ్రిడ్జ్ దగ్గరే వచ్చి మొత్తం లోడ్ చేసినారు. ఇంత పనికి మాలిన పనులు చేస్తే ఎంత దారుణంగా ఉంటుంది. రేపు బ్రిడ్జ్ కింద పడిపోతే ఏం చేస్తారు? బ్రిడ్జ్ కూలిపోయింది, రేపు ఏదైనా ట్రాక్టర్ లేదంటే బస్సు ఏదైనా కూలిపోయిందంటే ఫ్లాష్ న్యూస్లో వస్తుంది. పెద్ద ఆయన ఫోన్ చేసి పనికి మాలిన ఎమ్మెల్యే నువ్వేం వాడు ఏం చేస్తున్నావు, నీకేమన్నా బుద్ధి ఉందా అని చెప్పి నాకే ఫోన్ వస్తుంది. కాబట్టి ఇట్లాంటి పనికి మాలిన పనులంతా చేయొద్దండి. బ్రిడ్జ్ నుంచి అట్లీస్ట్ ఒక కిలోమీటర్ దయచేసి రావద్దండి. మిమ్మల్ని తీసుకోవద్దని చెప్పలే. నిజంగా మీకు బుద్ధి ఉందా లేదా తెలియదు నాకు, మీరు కడుపు అన్నం తింటారు, నాకు నాకు అసహ్యంగా వస్తుంది. ఒక కిలోమీటర్ పక్కన ఆ పక్కన తోలుకొని అని చాలాసార్లు చెప్పేశాను నేను. నేరుగా వచ్చి బ్రిడ్జ్ దగ్గరనే మొత్తం మొత్తం వచ్చి లాక్కొని పోతున్నారు. అరెస్ట్ చేస్తే అబ్బబ్బా అరెస్ట్ చేసేస్తారు. సన్ ఆఫ్ ఒక ఒక బండి పడితే ఇరవై కాల్స్ వస్తాయి. అందరూ జిల్లా నుంచి అప్ టు కింద వరకు మండలం అందరూ వస్తాయి కాల్స్. అంటే చేసేవన్నీ పనికి మాలిన పనులు, కానీ కంటిన్యూస్గా కాల్స్. నేనేం చెప్తున్నా అంటే రేపు బ్రిడ్జ్ పడిపోయిందంటే ఎవరు రెస్పాన్సిబుల్? ఏ ఆ పక్కంతా ఉంది కదా, తోలుకోవచ్చు కదా, నేరుగా వచ్చి బ్రిడ్జ్ దగ్గరనే తోలుకోవాలా? సో ఇవన్నీ కూడా చూసుకోండి, ఇవన్నీ బాగలేదు. సో కాబట్టి మీకు ఫ్రీడమ్ ఇస్తున్నాం, చేసుకోమన్నాం. కలెక్టర్ దగ్గర చెప్పాను, ఎస్పీ దగ్గర చెప్పాను, అన్ని చోట్ల పోతాను సార్, మా వాళ్ళు కూడా వదిలేసేయండి తోలుకొని, మిషన్లు పెట్టుకోకుండా చిన్న చిన్నగా తోలుకుంటారంటే ఓకే అని చెప్పేశారు. మీరేం చేస్తున్నారు? నేరుగా బ్రిడ్జ్ దగ్గర వచ్చి మొత్తం తోలుతున్నారు. రేపు బ్రిడ్జ్ పడిపోయిందంటే ఫ్లాష్ న్యూస్లో వస్తారు. ఇవన్నీ కూడా చేయొద్దండి దయచేసి.